అందరికీ నమస్కారం అండి. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీ దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక బెస్ట్ ప్రాపర్టీని చూస్తున్నారా వాళ్ళ కోసమే అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. అది కూడా గజం కేవలం 6,000 నుంచి 7,000 మధ్యలో కావాలి, సిటీకి దగ్గరగా ఉండాలి, అన్ని హైవేస్కి దగ్గరగా ఉండాలి, కేవలం 30 లక్షల నుంచి 40 లక్షల బడ్జెట్లోనే మాకు 500 గజాల ల్యాండ్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇది మంచి బెస్ట్ ప్రాపర్టీ అన్నమాట అండి. సో వెంచర్లో లేఅవుట్ ల్యాండ్ అన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట అండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్లో ఉండే ఓపెన్ ల్యాండ్ అన్నమాట అండి. ఇది వెంచర్ లేఅవుట్ ల్యాండ్ అనమాట. సో ఇక్కడ 60 ఫీట్ రోడ్డు అనమాట. ఇది తోట్లవల్లూరు ఏకమూరు రోడ్డు అండి. సో ఈ రోడ్డు నుంచి మనకు ఉయ్యూరు వెళ్ళే రోడ్డులో ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ మనకి పద్మశ్రీ టౌన్షిప్ ఈ వెంచర్లో ల్యాండ్ అన్నమాట అండి. ఇది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 27 కిలోమీటర్ దూరం వస్తుంది. అలాగే దావులూరు టోల్ ప్లాజాకి సుమారుగా మనకి 9 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ అనేది. మనకి ఇది కంకిపాడు ఆకివీడు దాటిన తర్వాత వస్తుందన్నమాట అండి విలేజ్ అనేది. సో ఇక్కడ మనకి గజం సుమారుగా 6,800కి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇదే మనం ప్రాపర్టీని డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే ఇక్కడ గజం సుమారుగా మనకి 12,000 నుంచి 13,000 దాకా సేల్ అయితే చేస్తున్నారనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఒక మంచి ఆఫర్ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. సో ఇది మొత్తంగా 496 గజాలు అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో 30,75,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది వేలంపాట 30,75,000 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అది 32, 35 వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో మనం ఇది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి రూట్ మ్యాప్ అనేది చూసుకుంటే పడమాట, కానూరు, పోరంకి, తాడిగడప మరియు కంకిపాడు మీదుగా రూట్ మ్యాప్ అనేది వస్తుందన్నమాట అండి.
సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో మంచి ఆఫర్ ప్రైస్లో సేల్కి అనేది వచ్చింది. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Okay, thank you.